ఆ కుటుంబాల్ని మీరే దగ్గరికి వెళ్ళి ఆ భరోసా ఇవ్వండి. పార్టీ నాయకత్వం ఎప్పుడు కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడాలి. ఎందుకంటే చిన్న వయసులో చాలామంది ప్రాణాలు కోల్పోయారు మన జన సైనికులు. వాళ్ళకి ఆ ధైర్యం కలిపే విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి మనం అండగా నిలబడేటట్టు తప్పకుండా మనం ఆ కార్యక్రమాన్ని సమిష్టిగా చేయాలి. నేను గతంలో చేసిన కార్యక్రమాలు నాకు అన్నిటికన్నా అద్భుతమైన కార్యక్రమం ఎందుకు అనిపించిందంటే, నాయకత్వం అంతా కలిసి వెళ్తే క్షేత్రస్థాయిలో ఆ కుటుంబం గౌరవం పెరుగుతుంది. వాళ్ళు కూడా వాళ్ళు పడుతున్న కష్టాలు, ఆ బాధల్ని కొంతవరకు మర్చిపోయి ఒక నమ్మకంతో పార్టీ మమ్మల్ని ఈ విధంగా గుర్తుపెట్టుకుందనే భావన వాళ్ళు కలుగుతుంది. కాబట్టి తూచా తప్పకుండా ఆ కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేయాల్సిన అవసరం మీ అందరిపైన ఉంది. ప్రభుత్వం నుంచి మనం చేసే ప్రతి కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములే. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీరు భాగస్వాములే. అందులో మీది క్రియాశీలకమైన పాత్ర ఉండాలి. తెలుసుకోవాలి, కార్యక్రమం గురించి తెలుసుకోండి. ఏ విధంగా మనం బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేసాం, ఏ విధంగా వాళ్ళకి సంక్షేమ పథకాలు అందిస్తబో అందించబోతున్నాం, ఏ విధంగా రాష్ట్రానికి వీళ్ళు ఇన్ని రోజుల నుంచి పరిపాలించి ఎంత దారుణంగా ఆర్థికంగా దెబ్బతీశారో మన రాష్ట్రాన్ని, ఆ వివరాలు కూడా మీరు తెలుసుకోండి. ప్రభుత్వం వారానికి రెండు చొప్పున వైట్ పేపర్లు రిలీజ్ చేస్తున్నారు. ఈరోజు కూడా ఒక వైట్ పేపర్ ఉంది. ఆ వైట్ పేపర్ సమాచారం మీరు తెప్పించుకోండి. ఏ విధంగా అమరావతి నష్టపోయింది, ఏ విధంగా మనకు రావాల్సిన పోలవరం నష్టపోయింది, భవిష్యత్తులో ఏ విధంగా మన పవర్ సెక్టర్ కూడా దెబ్బతినిందో ఈ వివరాలు తెలుసుకుంటే మీరు కూడా క్షేత్రస్థాయిలో ప్రెస్ కాన్ఫరెన్స్ల ద్వారా కానివ్వండి, మన అంతర్గత సమావేశాల్లో కానివ్వండి, తప్పకుండా మీ నాయకత్వం మీరు చూపించి వాళ్ళందరినీ కూడా మీరు ప్రభావితం చేసే విధంగా మీరు పనిచేయండి. దానికోసమే క్రియాశీలక సభ్యత్వం, దానికోసమే మీకు ఇచ్చిన బాధ్యత. వివిధ జిల్లాల నుంచి ఈరోజు ఇంతమంది ప్రతినిధులు వచ్చారు. వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున కోరుతున్నాను, మీరు ఇంకా ప్రోయాక్టివ్ అవ్వాల్సిన అవసరం ఇప్పుడు ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇది మన ప్రభుత్వం, జనసేన పార్టీ, అందులో క్రియాశీలకంగా మనం పాలు పాల్గొంటున్నాం. మనందరం కూడా కష్టపడి మన పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ టీం అంటే ఈ విధంగా ఉంటుందని ప్రజల్లో లోతుగా తీసుకెళ్ళడానికి కోసం మీరందరూ కూడా నిలబడాలి. అంకిత భావంతో పనిచేద్దాం. ఎక్కడ కూడా మనకి గ్రూప్స్ అవసరం లేదు. ఒకే మాట మీద ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన సమాచారాన్ని తూచా తప్పకుండా మీరు ఆ కార్యక్రమాల్లో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతతోటి ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నేను ఇందాక అన్నట్టు ప్రజలు కూడా ఎంతో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మన దగ్గర నుంచి. అదొక స్వాతంత్ర ఉద్యమంలాగా చేశారు మన ఎన్నికల్లో, లేకపోతే ఇంత భారీ మెజారిటీలు ప్రతి నియోజకవర్గంలో వచ్చేవి కాదు. నిలబడ్డారు మన కోసం, బయటపడలేదు. ఎంత జాగ్రత్తగా వాళ్ళు వ్యవహరించారో మీరు చూడండి. అది చూసి మనం నేర్చుకోవాలి. ఎక్కడో తొందరపడలేదు. పోలింగ్ డే వరకు వెయిట్ చేశారు. ఓటు వేసి వచ్చిన తర్వాత కూడా ఎక్కడ బయటపడలేదు. తీర్పు వచ్చినప్పుడు మాత్రం అందరికి అర్థమైంది ఎంత సైలెంట్ రెవల్యూషనో, ఎంత బలంగా నిలబడ్డారో ప్రజలు మన పైన, ఆయన పైన ఉన్న విశ్వాసంతో, నమ్మకంతో ప్రజాస్వామ్యాన్ని రాష్ట్ర ప్రజలు నిలబెట్టారు. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టారు కాబట్టి మనం కూడా అదే ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఏ విధంగా ప్రెసిడెంట్ గారు కాన్స్టిట్యూషన్ గురించి పదే పదే చెప్తూ ఉంటారో ఆ రాజ్యాంగాన్ని మనం కాపాడే విధంగా మన డ్యూటీస్లో మనం వ్యవహరిద్దాం. రాబోయే రోజుల్లో మనకి శాసనసభ సమావేశాలు ఉన్నాయి. ఆ శాసనసభ సమావేశాల్లో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా మన శాసనసభ్యులందరినీ కూడా ప్రెసిడెంట్ గారి తరఫున మీరు యాక్టివ్గా పాల్గొనాలి. నియోజకవర్గంలో ఉన్న సమస్యలపైన మీరు బలంగా మాట్లాడాలి. తద్వారా మన జిల్లాకి, మన ప్రజలకి ఇంకా అంకిత భావంతో పనిచేసినట్టు మనం మెసేజ్ తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సత్కారం ప్రెసిడెంట్ గారు ఇందాక అన్న నా ఇందాక వచ్చే ముందు ఆయన ఆలోచన నేను మీతో చెప్తున్నాను. చివరిలో ఈ సత్కారం ఒక బాధ్యతతోటి మీరు వ్యవహరిస్తారని, ప్రజల కోసం పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ మనం ఈ కార్యక్రమం మొదలు పెట్టుకుందాం. అది తీసుకోండి, షాలు తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి.
మన ప్రియతమ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జరుపుతున్న ఈ సత్కారంలో తొలిగా శ్రీ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
గౌరవ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ బాలశౌరి గారు, గౌరవ పాలకొండ సభ్యులు శ్రీ నిమ్మక జయకృష్ణ గారు, గౌరవ నెల్లిమర్ల శాసనసభ్యురాలు శ్రీమతి లోకం నాగమాధవి గారు, గౌరవ అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, గౌరవ పెందుర్తి శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ గారు, గౌరవ గౌరవ యలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ గారు, గౌరవ విశాఖపట్నం శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు, గౌరవ కాకినాడ రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారు, అవును గౌరవ రాజానగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, గౌరవ రాజోల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దేవ వరప్రసాద్ గారు. గౌరవ పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారు. తాడేపల్లిగూడెం గౌరవ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు. భీమవరం గౌరవ శాసనసభ్యులు శ్రీ పులపర్తి ఆంజనేయులు గారు. నర్సాపురం గౌరవ శాసనసభ్యులు శ్రీ బొమ్మిడి నాయకర్ గారు. ఉంగుటూరు గౌరవ శాసనసభ్యులు శ్రీ ధర్మరాజు గారు. పోలవరం శాసనసభ్యులు శ్రీ బాలరాజు గారు. అవనిగడ్డ గౌరవ శాసనసభ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు. తిరుపతి గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆరణి శ్రీనివాసులు గారు.
రైల్వే కోడూరు గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆరవ శ్రీధర్ గారు. చివరిగా మండలి సభ్యుడు మనందరి కోసం అహర్నిశలు కృషి చేసిన హరిప్రసాద్ గారికి. మనం అందరం ఇక్కడ ఉన్నామంటే అది కేవలం మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి వలన. సో మీరందరూ నిలబడితే మీరందరూ మీరందరూ నిలబడితే ఆయన కూడా మనం సన్మాన కార్యక్రమం చేసి సత్కరించుకుందాం. ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడమని కోరుతున్నాను.
జనసేన కేంద్ర కార్యాలయానికి విచ్చేసిన ముఖ్య జనసేన పార్టీ పెద్దలకి, ముఖ్య నాయకులకి, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ తోటి పోటీ చేసిన అన్ని నియోజకవర్గాల్లోనూ మనం గెలిచి జనసేన సత్తా చాటిన మన ఎమ్మెల్యేలకి, ఈ ప్రోగ్రామ్ని ప్రసార మాధ్యమాల ద్వారా వీక్షిస్తున్న పెద్దలకి, అన్నదమ్ములకి, ప్రజలకి, మీడియా పెద్దలకి, సీనియర్ పాత్రికేయులకు, జన సైనికులకు, వీర మహిళలకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నికలు అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు మన ఎమ్మెల్యే అభ్య అభ్యర్థులందరికీ చిన్నపాటి సత్కారం చేయాలి. ప్రజలు ఇచ్చిన సత్కారం కంటే పెద్దది కాదు ఇది. కాకపోతే నాకు చెయ్యాలి అని ఒక చిన్న కోరిక ఈరోజు చాలా రోజుల తర్వాత నెరవేరింది. మనం చేసింది నిన్న బాంబే మొన్న బాంబేకి వెళ్ళి మనం మ్యారేజ్కి వెళ్తే, అంబానీ గారి ఇంట్లో పెళ్ళికి వెళ్తే అందరూ కూడా మాట్లాడుతుంది, ఈ హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేసిన ప్రతి సీటు మీరు ఎలా గెలిచారు. భారతదేశపు రాజకీయ చరిత్రలో ఇప్పుడు దాకా జరగలేదు. ఇది ఒక కేస్ స్టడీ అయిపోయింది చాలామందికి. చాలా పటిష్టమైన ఉన్నతమైన పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్కి వీటన్నిటికీ ఒక స్టడీ మెటీరియల్ అయిపోయింది, ఎలా సాధ్యపడింది అనేది. నేను ఇదే వేదిక పైన ఈరోజు ఇదే ఒకప్పుడు ఈ వేదిక చాలా పెద్దగా అనిపించేది నాకు. మన సైజు పెరగటం వల్ల, పార్టీ సైజు పెరగటం వల్ల ఈరోజు ఈ వేదిక చాలా చిన్నదైపోయింది. ఇదివరకు ఇదే హాల్ చాలా పెద్దగా అనిపించేది నాకు. అంటే ఎక్కువ జనం ఉండేవాళ్ళు ఆ రోజున. యాక్చువల్లీ కిటకిటలు ఆడిపోయేది, చాలా పెద్దగా అనిపించింది. కానీ ఈరోజు తక్కువ మంది ఉన్నా కానీ ఇంత చిన్నగా ఉందంటే ఆఫీస్ అనిపించింది. అంటే నాకు అనిపించింది ఏంటంటే మనకు సాధించిన విజయం ఈ ఆఫీస్ కూడా సరిపోవట్లేదు. ఇది ప్ర ప్రత్యేకంగా మనం సాధించిన విజయం చాలా గొప్ప విజయం అది. ఇదే మనం దెబ్బతిన్న మన పరాజయం కానీ, మనం తిన్న దెబ్బలు కానీ ఇంకెవరన్నా తగిలి ఉంటే కనీసం ఒక పక్షం రోజులు కూడా నడిపేవారా అని అనిపిస్తుంది.
మీరు చూశారు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఓడిపోగానే అసెంబ్లీలు కూడా లేకుండా వెళ్ళిపోయారు. అంటే ఓటమి అంత భయపడద్దు మనిషిని. అలాంటిది మనకి ఎంత జనబలం ఉండి ఒక్క సీటు కూడా గెలుచుకోలేని పరిస్థితుల్లో ఏదో ఒకటి వస్తే ఆ వ్యక్తిని వాళ్ళు తీసుకెళ్ళిపోయి అలాంటి పార్టీకి నూటికి నూరు శాతం మనం స్ట్రైకింగ్ రేట్తో కొట్టడం చాలా చాలా అద్భుతమైన విషయం. ఇరవై ఒకటి ఒకలా చూస్తే పెద్ద నెంబర్ కాకపోవచ్చు నూట డెబ్బై ఐదులో, కానీ నూట డెబ్బై ఐదు రోజున నూట అరవై నాలుగు గెలవడానికి మనం తీసుకున్న ఈ ఇరవై ఒకటే ఒక వెన్నెముక్క అయిపోయింది ఈ కూటమి విజయానికి. ఇది మామూలు విజయం కాదు. ఇది బయట మనం సభల్లో ఎక్కువ మనం ఊదరగొట్టుకోలేం, కానీ ఒకసారి మనం సాధించిన విజయం కూడా చెప్పడం చాలా అవసరం. ఇది నా వ్యక్తిగతంగా నేను చాలా సందర్భాలు కొన్ని సినిమాల్లో ఏదైనా చేసినా కానీ నేను పెద్ద మాట్లాడిన కానీ ఇది ప్రజలకు సంబంధించిన విజయం కాబట్టి ఒక మార్పు కోరుకుంటే కోట్లాది మంది ప్రజలు రోడ్ల మీదకి వస్తారు. మనం చూసాం ఎంత నలిగిపోయామో మనందరం. ఇందాక పెద్దలు మనోహర్ గారు చెప్తున్నట్టుగా రోడ్డు మీదకి రావాలంటే భయ భయపడిన సంవత్సరాలు అవన్నీ. ఒక పోస్ట్ పెట్టాలంటే భయం అందరికీ, ఏదైనా మాట్లాడి ఒక అభిప్రాయం చెప్పాలంటే భయం, పచ్చి బూతులు తిట్టేయడం, ఇంట్లో చిన్నపిల్లల్ని పెద్ద నేను చూడకుండా భయపెట్టేయడం, క్యారెక్టర్ అసాసినేషన్ కేసులు, సాక్షాత్తు ఒక పార్లమెంట్ సభ్యుణ్ణి బంధించి మరీ తీసుకొచ్చి ఉన్నతాధికారుల చేత ఈ గుంటూరు ఈ సిఐడిదే ఆఫీస్లో ఆయన మీద పాశవికంగా ఆయన కొట్టించిన తీరు, నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న ముఖ్యమంత్రిని కూడా, ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని కూడా, ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టించి యాభై మూడు యాభై నాలుగు రోజులు అలాంటి భయభ్రాంతులు చేసిన ప్రభుత్వం. రోడ్డు మీదకి ఒక నోరు తెరిచి మాట్లాడాలంటే భయం, అడ్డగోలు ఇసుక దోపిడీలు. ఇలాంటి నేపథ్యంలో ఐదు కోట్ల మంది ప్రజలకి వెన్నుదన్నుగా నిలబడింది జనసేన పార్టీ. రోడ్ల మీదకి రావాలంటే భయం వచ్చింది. ఈ రోజున మనకి నూటికి నూరు శాతం ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అంటే ఐదు కోట్ల మంది ప్రజలకి గుండెల్లో ధైర్యం నూరిపోసాం. మనం దెబ్బలు తిన్నాం మనందరం. మన ఎవరు ఇక్కడ ఉన్న వేదిక పైన వీళ్ళుంటే, మన గెలిచిన ఎమ్మెల్యేలు ఉంటే, పోటీ మీకు అన్ని స్థానాల్లో బలం ఇచ్చిన మన జన సైనికులు, వీర మహిళలు, వే ఇక్కడ ఆసీనులైన నాయకులు ప్రతి ఒక్కరూ మీరందరూ ఉండబట్టి ఈ విజయం సాధ్యమైంది. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇక్కడ మేము కూర్చోగలిగామంటే నాతో సహా అది మీ అందరి కష్టం, శ్రమ, మీ మేధో మదనం, మీ ఎలక్షనీరింగ్ కేపబిలిటీ, జన సైనికులు అసలు పోటీ చేయని చోట్ల, మనం పోటీ చేసిన చోట్ల జన సైనికులు చేశారు, వీర మహిళలు చేశారంటే అదొక ఒక మన కోసం చేశారు అనుకోవచ్చు. కానీ మనం పోటీ చేయని చోట, మనం పోటీ చెయ్యని మిగతా నూట అరవై మన మిగతా అన్ని చోట్ల అసలు ఎలా నిలబడ్డారు కూటమికి, తెలుగుదేశానికి కానీ భారతీయ జనతా పార్టీ కంటే నాకు నిజంగా చాలా చాలా ఆనందం వేసింది. అలాంటి జన సైనికులకి, వీర మహిళలకి చేతులెత్తి మీ అందరికీ మనస్ఫూర్తిగా మీకు నమస్కరిస్తున్నాను. అంటే మీరు రాష్ట్రం కోసం తపన పడ్డారు, రాష్ట్ర బాగోగు కోసం తపన పడ్డారు. సో మీ అందరికీ చాలా చాలా మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా నేను మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మనం అడుగుతా ఉన్నారు, ఏమైనా ఆశించావా నువ్వు పదవులు, ఉప ముఖ్యమంత్రి అవుతావని నేను ఆశించావా? నిజంగా చెప్పాలన్నా నిజంగా ఏమి ఆశించలే. నేను మీరు చూసారు అసెంబ్లీలో కూడా మొట్టమొదటి నేను మాట్లాడినప్పుడు, ఎవరైతే మన దురదృష్టం ఏంటంటే మనందరం కూడా చరిత్రను ఎప్పుడు మర్చిపోతూ ఉంటాం. నిన్నగాక మొన్న వచ్చిన నాయకులు గుర్తుండిపోతారు, కానీ ఈ నేల కోసం ఎవరు త్యాగం చేశారో వాళ్ళు మర్చిపోతూ ఉంటాం. మన అమరజీవి పొట్టి శ్రీరామ శ్రీరాములు గారి పేరు ఎందుకు చెప్పానంటే, పేరును ఒక డొక్కా సీతమ్మ గారి పేరు ఎందుకు చెప్పానంటే, వారు చేసిన సేవలు మర్చిపోతే మనం కృతజ్ఞహీనులు అయిపోతాం. అందుకే నాకు ప్రత్యేకించి వారి ప్రేరణతో వచ్చిన వాడిని. ఒక వ్యక్తి మన కోసం ఎందుకు త్యాగం చేయాలి, అలాంటి ప్రేరణతో వచ్చాను. అందుకే నేను పదవులు ఏం ఆశించలేదు. అలాంటి పదవులు ఆశించిన వాడిని నాకు వచ్చి నేనేమి ఎవరిని పదవి అడగలేదు, ఏమి చేయలేదు. మీరు చూస్తే నేను ఎక్కడా కూడా ఎలక్షన్ టైంలో నేను ఉప ముఖ్యమంత్రి అవుతానని కానీ అసలు ఏమి నేను మాట్లాడలేదు, దాని గురించి చెప్పలే. పదవులు ఉన్నా లేకపోయినా పని చేద్దాం, ప్రజల కోసం పని చేద్దాం, నిలబడదాం, ఈ తపన తప్ప వేరే ఆలోచన లేదు. అలాంటి మనకి ఈ రోజున మన ప్రభుత్వంలో భాగస్వామ్యం అవటం మనందరికీ కూడా చాలా పెద్ద బాధ్యత. ఇది ఈ మనం ఈ ఇరవై ఒక్క మందిని కూడా మన ఎమ్మెల్యేలు కానీ మిమ్మల్ని కానీ కలవడానికి ఎందుకు ఇంత టైం పట్టింది అని అంటే, నేను ఎప్పుడు అలా అధికారం నేను చూడలేదు, ఎమ్మెల్యేగా అడుగు పెట్టలే, అధికారం ఎప్పుడు చూడలే. ప్రజలతో పోరాటం చేసుకుంటూ వెళ్ళిపోయాను తప్ప ఎక్కడ కూడా అధికారం ఎలా ఉంటుంది, దాని తాలూ కష్ట నష్టాలు ఏంటి, దాని బా లోతుపాతు ఏంటి మనకి ఎప్పుడు తెలియదు. సో నాకు బాధ్యత తీసుకోగానే చాలా కీలకమైన శాఖలు మనం తీసుకున్నాం. సివిల్ సప్లైస్, అలాగే సినిమాటోగ్రఫీ, టూరిజం, దాంతోపాటు పర్యావరణం, అటవీ శాఖ, అలాగే పొల్యూషన్ శాఖ, పంచాయతీరాజ్, రూరల్ వాటర్ సప్లై, ఇన్ని కీలకమైన శాఖలు తీసుకున్నప్పుడు నాకు ఒకటే అనిపించింది, చాలా అవగాహన ఉండాలి. ప్రత్యేకించి శాఖలు కూడా నేను అందరూ అనుకోవచ్చు ఎందుకు పెట్టుకున్నాను నిన్ను ఈ శాఖలన్నీ అంటే, ఇది నా మీద చాలా బాధ్యత ఉంది. పదే పదే మాట్లాడాను నేను, కొంత దాన్ని సంపూర్ణంగా కొంత ఒక విధి విధానాలు ఏర్పరిచిన తర్వాత సరైన సమయంలో బాధ్యతల నుంచి కూడా తప్పుకుంటాను, ఇంకెవరికైనా కూడా అప్పగించేస్తాను. కాకపోతే అది చేసే ముందు ఖచ్చితంగా విధి విధానాల మీద చాలా బలమైన ఒక విధి భావం, విధి విధానాలు బలంగా ఏర్పరిచి ఆ బాధ్యతలు అప్పుడు అప్పచెప్తాను. అలాగే మనందరి మీద కూడా ఐదు సంవత్సరాల కాలం గిరుం తిరిగిపోతుంది, ఎక్కువ సమయం పట్టదు. అలాగే మన ఎమ్మెల్యేలందరికీ కూడా, పోటీ చేయని చోట్ల కూడా మన నాయకులందరికీ కూడా ఇది భవిష్యత్తు ఉన్న పార్టీ. అది మరి ఎంత బలంగా మనం చేయకపోతే దేశం మొత్తం మన వైపు చూసేలా చేసింది. దేశం మొత్తం ఈ రోజున ఎవరన్నా సరే దేశం మొత్తం మీద ఢిల్లీలో ఎక్కడికి వెళ్ళినా నన్ను పదే పదే పిలిచి గౌరవిస్తున్నారంటే అది మీ అందరూ చేసిన కష్ట ఫలితం. అది నేను ఒక్కడిని చేశానని కానీ, నేను ముందు నడిపించానేమో కానీ, నాతో పాటు నడవడానికి మీరందరూ ఉండి ఇరవై ఒక్క మంది మనకి సభ్యుల్ని, రెండు పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించుకొని తీసుకెళ్ళటం ఆషామాషి విషయం కాదు. మన ఉదయ్ గారు కానీ బాలశౌరి గారు కానీ మనం అడుగుతున్నారు, నెక్స్ట్ పార్లమెంట్ సెషన్స్ ఉన్న ఏం మాట్లాడాలి అంటే, ఉదయ్ గారు కూడా చెప్పారు, మీరు ముందు అవగాహన చేసుకోండి, ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఈ సెషన్ అంతా అవగాహన చేసుకోండి. ఏదైనా కీలకమైన పరిస్థితులు అంశాలు ఉంటే సీనియర్ పార్లమెంటేరియన్ బాలశౌరి గారు ఉన్నారు, ఆయన ముందుకు తీసుకెళ్తారు. ప్రధానమంత్రి గారితో కూడా చెప్పేటప్పుడు ఏం మాట్లాడాలని అడిగితే ఉదయ్ గారికి బాలశౌరి గారికి ఒకటే చెప్పాను, నూట నలభై కోట్ల మంది బరువు మోసే ప్రధానమంత్రి గారికి మనం సహాయపడాలి కానీ ఆయనకి బరువు పెంచకూడదు. ఇది ఒకటే చెప్పండి, నా మాటగా చెప్పడానికి. మేము మీకు బరువు తగ్గించే వాళ్ళమే కానీ బరువు పెంచే వాళ్ళం కాదు.